పూర్ణ మురళి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అన్న కొంచెం
2 సెకండ్.
అలా అనుకోండి. రాజేష్ కొంచెం ముందు, రాజేష్ కొంచెం ముందు.
మాకు కావాలి సార్. మధ్యలో
జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయకత్వం!
Happy birthday CM sir! Happy birthday CM sir! Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday!
CM sir! Happy birthday! CM sir! CM sir! Happy birthday! CM sir! Happy birthday! CM sir! Happy birthday!
రోజు మనం చేసుకుంటున్నాం. ఈ రోజునే పురం వరకు కూడా కోటి రూపాయలతో రోడ్డు వేసుకుంటున్నాం. చాలా సంతోషమైన రోజు. ఈ రోడ్డుని ఎంత కాలమైనా జ్ఞాపకం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి మంచి రోజు మనం ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మరి గత ఎన్నికల్లో మనం ఏ మాట ఇచ్చామో, చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అందరం కలిపి, కూటమి పార్టీలన్నీ కలిపి అవన్నీ కూడా నిలబెట్టుకోవడానికి మనం కృషి చేస్తున్నాం. ఆర్థికంగా ఈ రోజు చాలా వెనకబడి ఉన్నాం, చాలా అప్పులు ఉన్నాయి. ఆ అప్పులన్నీ కడుతూ ఈ రోజు అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్నాడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే 4000 రూపాయలు పెన్షన్ అయితేనేమి, 3 సిలిండర్లు అయితేనేమి, అలాగే ఈ రోజు ఏవైతే ఫీజు రింబర్స్మెంట్లు అయితేనేమి, అలాగే మన పిల్లలకి 20 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఈ రోజు ప్రణాళికబద్ధంగా ఈ రోజు ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈ రోజు ఇప్పటికే 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చింది మన రాష్ట్రంలో. ఇలా ఉత్తరాంధ్రాన్ని కానీ, రాయలసీమను కానీ, కోస్తాంధ్రాన్ని కానీ ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. అన్ని విధాల బాగుంటది. ఈ 5 సంవత్సరాల్లో మనం దేశంలో నెంబర్ 1 అవుతామని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, నారా చంద్రబాబు.